ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Nandamuri Taraka Rama Rao జయంతిని పురస్కరించుకొని పట్టణంలోని 6వ వార్డులో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి తెలుగు తమ్ముళ్లు నివాళులర్పించారు. ఈ కార్యక్రమం మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. దివంగత నేత ఎన్టీ రామారావు చేసిన సేవలను ఎంత చెప్పినా సరిపోవని మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, ప్రధాన కార్యదర్శి గల్లా శ్రీనివాసులు, సీనియర్ నాయకులు వెంకటముని, నర్సింహులు, చంద్రారెడ్డి, తెలుగు తమ్ముళ్ళు ఉన్నారు.
ఎన్టీఆర్కి జోహార్లు అర్పించవలసిందిగా కోరుకుంటూ, ముఖ్యంగా వెంకటగిరి ఈ మహానాడుకి నిన్న వెంకటగిరి ప్రజలందరూ కూడా పోవడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా అక్కడి నుంచి ఈరోజు ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ నివాళులు అర్పించాలని ఒక సంకల్పం చేసుకున్నాము. అందులో భాగంగానే నిన్న మహానాడు నుంచి నేరుగా వచ్చి ఎన్టీఆర్ కాలనీలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేయడం జరిగింది. రేపు వెంకటగిరిలో ఉన్న తెలుగుదేశం పార్టీ అభిమానులందరూ కూడా మహానాడుకు పోయి మహానాడిని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. అదే రకంగా ప్రతి వార్డు కూడా బస్సులు పెట్టడం జరిగింది. దానిని కూడా మన మాజీ వ్యవసాయ కమిటీ చైర్మన్ పులుకల రాజేశ్వరరావు గారు వివరిస్తారు ఏ రకంగా పోవాలనే దాని మీద.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 103వ జయంతి సందర్భంగా వెంకటగిరిలో 6వ వార్డు ఆయన కోసమే వెలసి ఉన్న ఎన్టీఆర్ కాలనీలో ఆయన విగ్రహానికి పూలమాలేసి ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. దానికి వెంకటగిరి 6వ వార్డులో కార్యకర్తలు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు. అలాగే ఇక్కడ వచ్చిన అందరికీ కుటుంబ సభ్యులందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి అన్న ఎన్టీ రామారావు ఎన్నో సంస్కారతల తీసుకువచ్చారు. దాంట్లో బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేసి వాళ్ళని ఆశీర్వదించింది. అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు తర్వాత వచ్చిన నారా ఇదిని ఏర్పాటు చేసి కార్యకర్తలకి ఎన్నుగట్టిన మహా వ్యక్తి, మూడో వ్యక్తి నారా లోకేష్ గారు. అలాగే మన వెంకటగిరి శాసనసభ్యులు, అభివృద్ధి ప్రదాత కురుగొండ్ల రామకృష్ణ గారు వెంకటగిరికి ఎంతో అభివృద్ధి చేశారు. ఈ వెంకటగిరిలో ఎమ్మెల్యేగా గెలిచారు. ఎమ్మెల్యేగా తర్వాత మంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు. కానీ కురుగొండ్ల రామకృష్ణ గారు చేసినంత అభివృద్ధి ఎవరూ చేయలేకపోయారు. ఆయనకి ధన్యవాదాలు. ఎందుకంటే మన వెంకటగిరిలో ఆయన స్వస్థలము, ఆయన జన్మస్థలము కాబట్టి వెంకటగిరికి అభివృద్ధి చేసే ఫలాలన్నీ అందరికీ పంచినాడు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
కుటుంబ సభ్యులకి, అన్నగారి అభిమానులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి రామారావు గారి పుట్టినరోజు అంటే అందరికి కూడా పండగ వాతావరణం, పసుపుమయం. అదేవిధంగా అనాదిగా మహానాడు కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం అన్నగారి పుట్టినరోజు సందర్భంగా 3 రోజుల మహానాడు నిర్వహిస్తూ ఆ కార్యక్రమాలకు అందరూ హాజరై పలు రకాల తీర్మానాలు, అదేవిధంగా పార్టీ పటిష్టత, అదేవిధంగా పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, ఎటువంటి కార్యక్రమం రూపొందించాలి, ప్రజలకు ఏ విధంగా సహాయపడాలి అనే విధంగా అందరూ కలిసికట్టుగా ఒకే జతకట్టి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ మహానుభావుణ్ణి ఈరోజు స్మరించుకుంటూ 6వ వార్డు దగ్గర ఉన్నటువంటి
నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఈరోజు ఎన్టీఆర్ కాలనీ 6వ వార్డులో వెలిసి ఉన్నటువంటి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. వెంకటగిరి నియోజక వర్గ విజయసింహం కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.